ట్రాఫిక్ రూల్స్ నియమ నిబంధనలు పాటిస్తూ వాహనాలను నడిపి సురక్షితంగా గమ్యాలకు చేరాలని పెద్ద శంకరంపేట ఎస్ఐ శంకర్ అన్నారు. ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు పెద్ద శంకరంపేట బస్టాండ్ వద్ద ప్రజలకు, డ్రైవర్లకు అవగాహన కలిగించారు. మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల పురస్కరించుకొని ప్రజలకు అవగాహన కలిగించాలని ఆదేశించారని అన్నారు. ప్రజలంతా రోడ్డు భద్రత నియమ నిబంధనలకు అనుగుణంగా వెళ్ళాలన్నారు. జీబ్రా క్రాసింగ్ వద్ద నెమ్మదిగా వెళ్ళాలన్నారు. వాహనాలను జాతీయ రహదారిపై నడిపినప్పుడు స్పీడ్ లిమిట్ ప్రకారం మాత్రమే వెళ్ళాలన్నారు. ప్రమాద స్థలాలలో నెమ్మదిగా వెళ్ళాలన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. మద్యం సేవించి సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలను నడపకూడదని తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమంలో పెద్ద శంకరంపేట్ పోలీస్ సిబ్బందితో పాటు నేషనల్ హైవే సిబ్బంది, ఓఆర్టీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన నైట్ టైం డ్రైవ్ చేస్తాం. మన మన రోడ్లు చిన్న చిన్న రోడ్లు ఉంటాయి సార్, విలేజ్ వల్ల గుట్టలు ఉంటాయి. వాడు నైట్ టైం కనిపించగా తాగిన మత్తులో డివైడర్ కన్నా గుద్దుతున్నాడు, లేదంటే స్లిప్ అయినా పడిపోతున్నారు. మన శంకరంపేటలోనే శంకరంపేట లోకల్లోనే చాలా మంది టూ వీలర్ యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ టూ వీలర్ యాక్సిడెంట్ అయి చనిపోయిన వల్ల ఎక్కువ మంది హెల్మెట్ లేకపోవడం వల్ల చనిపోయారు. హెల్మెట్ లేకపోవడం వల్ల చనిపోయారు. మీరు ఇక్కడనే చూస్తారు, మన ఈ పెట్రోల్ బంక్ పక్కనే ఈ యొక్క ఫోర్ మంత్స్ బ్యాక్ ఒక ఒక బోడగట్ట ఆయన ఎక్సెల్ మీద వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని పోతున్నాడు. పొద్దున్నే పొద్దున్నే మేము ఇన్సూరెన్స్ లేదని ఫైన్ వేస్తే పన్నెండు వందల నుంచి పదిహేను వందలు ఉంటుంది. మీరు ఫైన్ కట్టడం కంటే ఒకసారి ఇన్సూరెన్స్ చేసుకుంటే సంవత్సరం మొత్తం వస్తుంది. మీరు పొరపాటున మీరు పడ్డా, లేకపోతే మీరు ఎవరికైనా గుద్దినప్పుడు వేరే గుద్దినా ఏదైనా అయితే మీకు ఏదైనా ఇన్సూరెన్స్ లాంటిది క్లెయిమ్ అవుతుంది. లేదనుకో మీ ఆస్తుల నుంచి క్లెయిమ్ క్లెయిమ్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకరోజు తాకితే వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. అలాంటి హెల్మెట్ కొనడానికి ఇబ్బంది, మళ్ళీ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి ఇబ్బంది. సో ఇవన్నీ గుర్తు పెట్టుకోండి. మనకి ఎట్లుంటుందంటే నొప్పి వచ్చినప్పుడే, సరే ఏదైనా పెయిన్ వస్తేనే డాక్టర్ దగ్గర పోతాం, కావాలని పోం కదా. సో ఇది కూడా అంతే, మనకు మనకు యాక్సిడెంట్ అయి చూడరు, డైరెక్ట్గా స్ట్రేట్గా వెళ్ళిపోతారు. ఆ హైవే ఉన్న స్ట్రేట్గా వచ్చినట్టు ఏం చేస్తాడు? గుద్ది ఆ బండి ఉంటదే ఇంత, ఫస్ట్ బండి కన్నా ముందు మనమే కింద పడతాం.